అండి, welcome to my channel. మన రెసిపీ వచ్చేసి ఆలూ ఫ్రై. బంగాళదుంప అంటే తినని పిల్లలు లేరు కదండి. మా అబ్బాయికి అయితే టూ డేస్కి ఒకసారి కావాలండి. సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలు, కొంచెం పసుపు, కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. బంగాళదుంపల్ని కోసి బాగా ఉప్పు వేసి వాటర్లో త్రీ ఫోర్ టైమ్స్ కడగాలండి. కడిగిన తర్వాత ఒక రెండు నిమిషాలు నీళ్ళల్లో అలానే ఉంచేసి తీయాలండి. తీసి ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. నేనైతే షాలో ఫ్రై చేస్తున్నానండి. ఏదో దరిద్రుడి పెళ్ళికి వనిగేళ్ల వానని ఈ మధ్యకాలంలో కరెంట్ అస్సలు ఉండట్లేదండి. రెండు నిమిషాలకు ఒకసారి పోతుంది. నా టైం బాగాలేదు, ఏం చేస్తాం. కొంచెం కరివేపాకు వేయాలండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ ముందే వేసుకుంటే గంజి గంజి అయిపోతాయండి బంగాళాదుంపలు. అందుకని కొంచెం డీప్ ఫ్రై అయిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఆప్షనల్ అండి, ఎల్లిపాయ కారం వేసుకోవాలంటే వేసుకోవచ్చు, కొబ్బరి కారం అయినా వేసుకోవచ్చు. నేను కొబ్బరి కారం వేస్తున్నానండి. కొత్తిమీర వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. యాక్చువల్గా ఎవరు వేయరు, నేనైతే వేయట్లేదు. ఉంటే మీరే వాడుకోవచ్చు. ప్లీజ్ తప్పులు ఏమైనా ఉంటే క్షమించేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.